అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. రాజకీయం అంటే సినిమా కాదు. రాజకీయాల్లో గెలవటం అంటే సినిమాలో హీరో గెలిచినట్టు కాదు. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు మాట్లాడటం అంటే సినిమాలో డైలాగులు కొట్టినట్టు కాదు. రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఒకే ఒక్క మాట, ఒకే ఒక్క ఆలోచన, ఒకే ఒక్క సంఘటనతోటి వాళ్ళ జీవితాలు తల్లకిందులైపోతాయి. అయితే అమాంతం పైకన్నా లేస్తారు, లేదో అధమ పాతాల కన్నా పడిపోతారు. ఒకే ఒక్క సంఘటన ఆధారంగా, ఒకే ఒక్క మాట ఆధారంగా అంత ప్రభావం ఉంటుంది రాజకీయాల్లో. చాలా జాగ్రత్తగా నడవాలి రాజకీయాల్లో. అవతల వైపు నుంచి కుట్రలు జరుగుతూ ఉంటాయి, అవతల వైపు నుంచి ప్లానింగ్స్ జరుగుతూ ఉంటాయి, స్ట్రాటజీలు వస్తూ ఉంటాయి. దాన్ని తట్టుకొని నిలబడగలగాలి. అవతల వాళ్ళ వ్యూహాలని తట్టుకొని నిలబడగలిగేటువంటి సామర్థ్యం ఉండాలి. ఇవాళ తమిళనాడులో హీరో విజయ్ని చూడండి. విజయ్ పార్టీ పెట్టడం అనేది ఒక పెద్ద ఛాలెంజే, కాదనేది లేదు. ఎందుకంటే విజయ్ కంటే ముందే హీరోగా తమిళనాట ప్రభావం చూపించినటువంటి, కొన్ని దశాబ్దాలుగా తనకంటూ ఒక మార్క్ వేసుకున్నటువంటి కమల్ హాసన్ పార్టీ పెట్టి ఫెయిల్ అయ్యాడు. మాస్ హీరో అనుకున్నటువంటి విజయకాంత్ పార్టీ పెట్టి ఫెయిల్ అయ్యాడు. తమిళనాడు సూపర్ స్టార్, ఒక తమిళనాడుకి కాదు సౌత్ ఇండియాకే సూపర్ స్టార్గా అనుకున్నటువంటి మాస్ హీరో రజనీకాంత్, ఆయనకున్నంత ఫ్యాన్స్ ఎవరికి ఉండరు. అలాంటి వ్యక్తి పార్టీ పెట్టడానికి అన్నీ సిద్ధం చేసుకొని చివరిలో భయపడి వెనక్కి తగ్గాడు. కానీ హీరో విజయ్ తలపతి మాత్రం అనుకున్నట్టే టీవీకే పార్టీని స్థాపించాడు, ప్రజల్లోకి తీసుకెళ్ళాడు. ప్రజల్లో కూడా మంచి క్రేజ్ వచ్చింది. విజయ్ మాటలకి, విజయ్కున్న ఆలోచనకి, విజయ్కున్న క్లారిటీకి జనం బ్రహ్మరథం పట్టారు. విజయ్ ఎక్కడికి పోయినా సరే పెద్ద ఎత్తున జనం వచ్చారు. ఒకప్పుడు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు చిరంజీవికి వచ్చినట్టు, జనసేన సభల్లో పవన్ కళ్యాణ్కి వచ్చినట్టు, ఒక రకంగా అంతకన్నా ఎక్కువ జనాలు విజయ్ సభలకు వచ్చారు. విజయ్ సభలకు వస్తున్న జనాలను చూసి అధికార డిఎంకే భయపడింది, ప్రతిపక్ష అన్నా డిఎంకే భయపడింది. విజయ్తో పొత్తు పెట్టుకోవాలని అన్నా డిఎంకే ప్రయత్నం చేసింది, బీజేపీ ప్రయత్నం చేసింది. కానీ విజయ్ చెప్పాడు, నేను రాష్ట్రంలో అధికారంలో ఉన్న డిఎంకే నాకు రాజకీయ శత్రువు, డిఎంకేకి వ్యతిరేకంగా నేను పోరాటం చేస్తాను. అలాగే దేశంలో అధికారంలో ఉన్న బీజేపీ నాకు సైద్ధాంతిక శత్రువు, డిఎంకేతో బీజేపీతో ఎలాంటి పొత్తు ఉండదు అని క్లారిటీ ఇచ్చేశారు. బీజేపీతో పొత్తు ఉండదు అంటే బీజేపీతో కలిసి ఉన్న అన్నా డిఎంకేతో కూడా పొత్తు లేదని అర్థం. సో ఒంటరిగానే వెళ్తానని సంకేతాలు పంపించాడు. ఇంకేమన్నా చిన్న చిన్న పార్టీలు వీళ్ళకి వ్యతిరేకంగా ఉన్నాయి ఉంటే వాళ్ళతో ఏమైనా కలుస్తాడేమో కానీ వాళ్ళకు ఒంటరిగా వెళ్తానన్నటువంటి సంకేతాలు పంపించాడు. చాలా క్లియర్గా తన మెచ్యూరిటీని తన మాటలతో చూపించే ప్రయత్నం చేశారు. కానీ అది మెచ్యూరిటీ కాదు, స్క్రిప్టెడ్.
పీకే ఆలోచనకు అనుగుణంగా, పీకే స్క్రిప్ట్కి ఆలోచనకు అనుగుణంగా విజయ్ ముందుకెళ్ళాడు అని తర్వాత తర్వాత ఇప్పుడు తమిళనాడులో చర్చించుకుంటున్నారు. మామూలుగా సినిమా వాళ్ళకి తమిళనాడులో అవకాశాలు ఉంటాయి. గతంలో జయలలిత సినిమా క్రేజ్ నుంచే రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో నిలదొక్కున్నారు. అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని ఆనాడు పెద్ద శక్తిగా ఉన్నటువంటి డిఎంకేని, కరుణానిధిని ఎదుర్కొని నిలబడ్డారు. కానీ జయలలిత చనిపోయిన తర్వాత తమిళనాడు రాజకీయాల్లో స్పేస్ ఉంది. ఇప్పుడు అధికారంలో డిఎంకే ఉంది. డిఎంకేని ఓడించడానికి అవతల ఎవరు అంటే ఎవరు కనపట్లే. అన్నాడీఎంకే పార్టీ పెద్దది, కానీ నాయకుడు లేడు. జయలలిత గారు చనిపోయిన తర్వాత ఆ పార్టీకి వేరే నాయకుడు, మాస్ లీడర్ అంటే ఎవరు లేరు. యువతల స్టాలిన్ కనపడుతున్నాడు డిఎంకే పార్టీ తరఫున ముఖ్యమంత్రి. అవతల ఎవరు? పన్నీర్ సెల్వం, పళనిస్వామి, వీళ్ళెవరికీ కూడా స్టాలిన్తో తడపడేంత స్టేచర్ లేదు. జయలలిత చనిపోయిన తర్వాత ఆ పార్టీలో నాయకత్వం ఏముంది? సరే బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీలు, సరే కాంగ్రెస్ పార్టీ అంటే డిఎంకేతో పొత్తులో ఉందనుకోండి, బీజేపీ పార్టీకి వాళ్ళకి పెద్ద లీడర్ లేడు, పార్టీ కూడా పెద్ద లేడు. వాళ్ళు కొద్ది గొప్ప లీడర్స్ ఉన్న పార్టీ లేదు అసలు పెద్దగా. అన్నామలై కొంత ప్రయత్నం చేశాడు బీజేపీని పెంచడానికి, అనుకున్నంత వర్కౌట్ కాలేదు. తమిళిసై సౌందరరాజన్ ఆమె ప్రయత్నం చేస్తుంది, అంత వర్కౌట్ కాలేదు. కానీ ఏదైనా బీజేపీకి ఒక స్థాయి బలమే తప్ప అక్కడ బలం అనుకున్నంతగా పెరగట్లేదు. అక్కడ ద్రవిడ వాదానికే ప్రజల మద్దతు ఉంటుంది. ఆ ద్రవిడ వారసుడిగా విజయ్ చెప్పుకొని ముందుకొచ్చాడు. అసలు ఒక సర్వేలో డిఎంకే తర్వాత బలమైన శక్తి విజయ్ పార్టీయే అంతే. ఇప్పుడు లేటెస్ట్గా ఒక సర్వేని డిఎంకే పార్టీ ఒక నేషనల్ మీడియాతో కలిపి నిర్వహించిందండి. దాంట్లో తేలింది ఏంటంటే విజయ్ పార్టీకి ఏడు నుంచి ఎనిమిది శాతం, తొమ్మిది శాతం వరకు కూడా బలం తగ్గింది. పార్టీ పెట్టినప్పటికీ జనంలో క్రేజ్ వచ్చిన నాటికి, కరూరు సంఘటన తర్వాత నాటికి, కరూరు సంఘటన ముందు, కరూరు సంఘటన తర్వాత విజయ్ని అలా చూడాలి. ఏంటి కరూరు సంఘటన? విజయ్ అక్కడ ప్రచార సభ పెట్టాడు, రోడ్ షో లాగా. విజయ్ వచ్చేపాటికి అక్కడ తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో నలభై ఒక్క మంది చనిపోయారు. ఆ రోజు విజయ్ వ్యవహరించిన శైలి అంటే ఆ రోజు విజయ్ వ్యవహరించినటువంటి తీరు మీద అనేక రకాల విమర్శలు ఉన్నాయి. అంటే తొక్కిసలాట జరిగినప్పుడు విజయ్ వెంటనే పారిపోయాడని, పెద్దగా స్పందించలేదని, లేటుగా రియాక్ట్ అయ్యాడని, విజయ్ నిర్లక్ష్యం వల్లే ఆ రోజు తొక్కిసలాట జరిగిందని. ఎందుకంటే ఆ రోజు మధ్యాహ్నం పన్నెండున్నరకు రావాల్సిన విజయ్ ఎప్పుడో ఈవినింగ్ ఏడు గంటలకు వచ్చారు. అదేమన్నా బహిరంగ సభ కుర్చీలేసి జనం కూర్చొని వెయిట్ చేస్తారనుకోవడానికి కాదు, అది రోడ్డు. రోడ్డు మీద ఉదయం తొమ్మిది పది గంటల నుంచే విజయ్ వస్తున్నాడని వెయిట్ చేసిన జనాలు ఈవినింగ్ వరకు వెయిట్ చేసి ఒక రకంగా అసహనంగా, ఆవేదనగా రోడ్డు మీద కూర్చోడానికి కూడా అవకాశం లేకుండా, మంచీలు కూడా తాగడానికి అవకాశం లేకుండా, తిండికి తిప్పలకి అన్నిటికీ ఇబ్బంది పడుతూ అందులో ఒక చిన్న రోడ్డులో ఒక పెద్ద జనాన్ని సమీకరించి తీసుకున్న పర్మిషన్ పదివేల మందికి సమీకరించబడ్డ జనం నలభై వేల మంది. చిన్న రోడ్లు, కనీసం వాళ్ళకి వాటర్ సదుపాయం లేదు, తిండి సదుపాయం లేదు. పైగా విజయ్ మాట్లాడిన తర్వాత విజయ్ ఆ వెహికల్ మీద నుంచే వాటర్ బాటిల్స్ చేశారు. ఆ వాటర్ బాటిల్స్ కోసం జనం ఎగబడ్డారు. ఇలా రకరకాల కారణాలు విజయ్ వైపుగా తప్పుని ఎత్తి చూపించాయి. విజయే కారణం తొక్కిసలాటికి, విజయ్ నిర్లక్ష్యమే కారణం.
విజయ్ తన సభలకి ఎక్కువ జనం వస్తున్నారని చూపించుకోవడం కోసం చిన్న రోడ్లో ఎక్కువ మందిని సమీకరిస్తున్నాడు. ఇదంతా పీకే స్ట్రాటజీ, ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజీ ప్రకారం పైన డ్రోన్లు తిరుగుతూ ఉంటాయి, విజువల్స్ తీస్తూ ఉంటారు. చూసారా జనం విజయ్ సభలకి ఎట్లా వస్తున్నారని సోషల్ మీడియాలో వైరల్గా వస్తారు. మన జనాలు ఏంది, జనాలు ఎక్కువ వస్తున్నారనే వాళ్ళ వైపు మొగ్గు చూపుతారు. ఇదంతా ఒక మైండ్ గేమ్ అనమాట. విజయ్ సభలకు జనం ఎక్కువ వస్తున్నారు, విజయ్కి ఆదరణ బాగా వస్తుంది, విజయ్ని చూసి అవతల భయపడుతున్నారు, దీన్ని అమర్చి చేయడానికి తీవ్రమైన ప్రయత్నం. ఒకప్పుడు ఏంటంటే పెద్ద పెద్ద గ్రౌండ్స్లో సభలు పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా కాదు. చిన్న చిన్న రోడ్లలో కూడల్లో రోడ్ షోల పేరుతోటి ఎక్కువ మంది జనాన్ని సమీకరించేసి అలా పెట్టేసరికి ఆడ వచ్చిన జనం ఆ రోడ్డు మీద సరిపోక ఇక రకరకాల కారణాలతో తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాట జరిగినప్పుడు విజయ్ రియాక్ట్ అయిన తీరు కూడా బాగా లేకపోవటం రకరకాల విమర్శలకు కారణమైంది. మొత్తంగా తమిళనాడు ప్రజల్లో విజయ్ పట్ల వ్యతిరేకత పెరగటానికి, విజయ్ క్రేజ్ తగ్గటానికి కరూరు సంఘటన ఉపయోగపడింది. అందుకే చెప్పా, ఒక మాట, ఒక సంఘటన, ఒక ఆలోచన రాజకీయ నాయకుల జీవితం తలకిందులు చేస్తుంటానికి. నిజానికి గతంలో కరూరు సంఘటన కంటే ముందు డిఎంకే పార్టీకి నలభై రెండు శాతం నలభై మూడు శాతం ఓట్ బ్యాంక్ ఉండేదంట. విజయ్ పార్టీకి ముప్పై ఒక శాతం ముప్పై ఒక రెండు శాతం ఓట్ బ్యాంక్ వస్తుందని ఒక అంచనా అంట. అన్నాడీఎంకే పార్టీకి ఇరవై రెండు శాతం ఇరవై మూడు శాతం మాత్రమే ఓట్ బ్యాంకు ఉండేదంట. సరే, ఇతరులకు మిగతాది ఉండేది. కానీ ఇప్పుడు మొన్న కరూరు సంఘటన తర్వాత దాదాపు ఏడు నుంచి తొమ్మిది శాతం వరకు విజయ్కి క్రేజ్ తగ్గిపోయిందంట. విజయ్ పార్టీ క్రేజ్ తగ్గిపోయిందంట. ఇతను సినిమాల్లో హీరో కానీ రియల్ లైఫ్లో హీరో కాదు. ఒక సంఘటన ఎదురైనప్పుడు, ఒక ఛాలెంజ్ ఎదురైనప్పుడు దాన్ని ఫేస్ చేయటం విజయ్ వల్ల కాదు అనేది విజయ్ మీద అక్కడ ప్రజల్లో వచ్చిన ఒపీనియన్ అంట. మరి ఈ తగ్గినటువంటి ఏడు నుంచి తొమ్మిది శాతం ఎవరికి పెరిగే అవకాశం ఉంటుందంటే కొంత అన్నాడీఎంకే వైపు ఎక్కువగా ముఖ్య, అంటే ఇదంతా డిఎంకే వ్యతిరేక ఓట్ బ్యాంక్ కావచ్చు, కొంత అన్నాడీఎంకే వైపు వెళ్ళొచ్చు, కొంత అధికార డిఎంకే వైపు కూడా వెళ్ళొచ్చు. సో అధికార డిఎంకేకి నెక్స్ట్ టైం విజయానికి అడ్డంకి లేకుండా వెళ్ళిపోయినట్టు లెక్క. ఇక విజయ్ ఒక టైంలో భయపెట్టాడు, అప్పుడే ముప్పై ఒక శాతం అంటే ఎన్నికలు దగ్గరకు వస్తున్న కొద్దీ విజయ బలం పెరుగుద్ది కదా. కొద్దిగా విజయ బలం పెరిగిందంటే ఆటోమేటిక్గా అధికార డిఎంకే బలం తగ్గటమే కదా, అంతే కదా. ఒకళ్ళ బలం పెరగటం అంటే ఇంకోళ్ళ బలం తగ్గటమే, ఎందుకంటే ఓటర్లు మారరు కదా. కాబట్టి ఈ పరిస్థితుల్లో మొన్న జరిగినటువంటి కరూరు సంఘటన ఒక్కసారిగా విజయ్ లైఫ్ని తలకిందులు చేసింది. ఇది చెప్తుంది ఎవరు? ఒక నేషనల్ మీడియా సర్వే డిఎంకేతో కలిసి చేసిన సర్వే. కాకపోతే ఇక్కడ మనం ఒక లాజిక్ కూడా ఆలోచించాలి. సర్వే చేపించింది డిఎంకే పార్టీ కాబట్టి సహజంగా ఆ పార్టీకి అనుకూలంగా ఈ సర్వే వస్తుంది. అందుకని ఈ సర్వేని మీరు క్రెడిబిలిటీగా తీసుకోవద్దు. కానీ సహజంగానే కొంత నిజంగానే విజయ బలం తగ్గింది, విజయ్ మీద తమిళనాడు ప్రజల ఆలోచనలో మార్పు వచ్చింది. మొన్నటిదాకా విజయాన్ని చూసిన తీరు వేరు, ఇప్పుడు విజయాన్ని చూస్తున్న తీరు వేరు. మొన్నటిదాకా విజయ్ సభలకు వచ్చిన జనం వేరు, ఇప్పుడు విజయ్ సభలకు వస్తున్న జనం వేరు. ఒక్కసారిగా విజయ్కి వచ్చిన క్రేజు మొన్న కరూరు సంఘటన తర్వాత పడిపోయింది అన్నది వాస్తవం. అంటే ఆ సర్వే నిజమా లేదా పక్కన పెట్టేస్తే నిజంగానే విజయ్కి క్రేజ్ తగ్గింది. అది మనకి విజయ్కి వస్తున్న పాపులారిటీలో, స్పందనలో క్లియర్గానే మనకి తెలుస్తూ ఉంటుంది.
Yeah, thank you thank you so much.